హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం బ్రహ్మముడి సీరియల్ ఈ రోజు కాదు, పదహైదు సంవత్సరాల క్రితం ఏం జరిగిందనేసి మనకైతే పెద్ద పెద్ద సస్పెన్స్గా ఉంది కదా. ఆ సస్పెన్స్ని అయితే మన బామ్మగారు అయితే బద్దలు కొట్టారు. ఆ బద్దలు కొట్టిన దాంట్లో మనకు చాలా విషయాలు, చాలా మ్యాటర్లు అయితే తెలిసాయి. ఎందుకంటే చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉండిపోతుంది అనేసి ఎపిసోడ్స్ అయితే అర్థమవుతుంది. ఎవరైనా కొత్తగా వస్తున్నా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీకు ఒక చిన్న క్వశ్చను, అపర్ణ గారు వాళ్ళ ఇంట్లో నుంచి బయట తోసేయడం కరెక్ట్ అనుకుంటా ఉంటారు, రాంగ్ అనుకుంటా ఉంటారా, మీ వేలో ఏమనుకుంటా ఉంటారో కామెంట్ చేయండి. ఎందుకంటే ఒక డ్రైవర్తో వెళ్ళిపోవడం మాత్రం చాలా చాలా చెడ్డ పని అది. ఎందుకంటే అమితంగా ప్రేమించారు. దుగ్గిరాల ఫ్యామిలీలో మనం ఎప్పుడు చూడలేను అనుకున్నది అయితే చూసాము. దుగ్గిరాల ఫ్యామిలీ వాళ్ళకు కూడా కోపం వస్తే మనుషులు కాదు అనేసి నిరూపించారు. ఫస్ట్ టైం అంటే మనకు seven hundred eighty plus episodes అయితే జరుగుతుంది కదా. ఇన్ని రోజుల్లో కోపం అనేది మనం చూడలేదు, కానీ ఫస్ట్ టైం ఈరోజు అయితే అనుకున్నది అయితే చూసాం, కోపపడ్డాం, చూసాం. చాలా చాలా బాగుంది ఎపిసోడ్ మాత్రం, వెరీ వెరీ ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇక్కడ కావ్యకైతే పెద్ద పెద్ద టాస్క్లు అయితే రాబోతున్నాయి అనేసి మనకైతే తెలుస్తూ ఉంది ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత. నేను సోసోగా ఊరికే మాటల్లో చెప్పేస్తాను అనుకున్నాను, కానీ క్లియర్ కట్గా ఏం జరిగింది, ఎక్కడ జరిగింది అనేసి మనకు మొత్తానికైతే డైరెక్టర్ గారు ఒక స్టెప్ ముందుకేసి అయితే చూపించారు. ఇక్కడ తాతగారు లేరని మీకు డౌట్ రావచ్చు. తాతగారు అంటే ఎక్కడైనా బిజినెస్ పనుల మీద బయటకు వెళ్ళి ఉంటారో అలాంటి సిచ్యువేషన్లో ఆ విధంగా జరిగి ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ దాన్ని కూడా కామెంట్ చేస్తారు, తాతగారు లేరు, ఇంత జరుగుతూ ఉంటే తాతగారు ఆడిపోయినారు అనేసి. ఇక్కడ అది అయిపోయిన తర్వాత మెయిన్గా అక్కడ రేవతి విషయము ఏం జరిగింది అనేసి మనం తెలుసుకున్నట్టయితే, రేవతి మంచి గారాబంగా చూసుకునే ఒక కూతురు, పదహైదు సంవత్సరాల క్రితము మంచిగా చదువుతుంది, అంత మంచిగా ఉంది. అక్కడ ఒక డ్రైవర్ని పెళ్లి చేసుకుంది. డ్రైవర్ని పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళకి ఇంట్లో ఇష్టం లేదు అసలు. వాళ్ళ అమ్మ నాన్న దుగ్గిరాల ఫ్యామిలీ అంటే మంచి వాళ్ళు, మనం ఎప్పటి నుంచి మాట్లాడుకుంటాను. వాళ్ళ అమ్మ నాన్న డ్రైవర్ వాళ్ళ అమ్మ నాన్నకి హెల్త్ బాగాలేకపోయినా కానీ లక్షలు లక్షలు ఖర్చు పెట్టి బోనస్లు మంచి జీతాలు ఇచ్చి మంచిగా చూసుకుంటా ఉంటారు అనేసి మన వాళ్ళ ఓనర్ కూతుర్ని ఎరేశారు. ఎరేసిన తర్వాత అక్కడైతే రేవతి గారు అయితే సరే ఇంకా బయట తోసేసిన తర్వాత ఇంక ఖచ్చితంగా అయితే బయట పోవాల్సిందే. బయట పోయినారు వాళ్ళు, బయట పోయి వాళ్ళ సంసారం వాళ్ళు బతుకుతూ ఉంటారు. కానీ కోపం అనేది ఎన్నో రోజులు ఉండదు కాబట్టి ఇంకా మన బామ్మగారు అయితే ఏదో ఒకటి చేసి వాళ్ళని ఇంటికి తీసుకురావాలనేసి సకల విధాలు అయితే ప్రయత్నించారు. అది కూడా మనకు రేపు ఎపిసోడ్లో చెప్పిస్తారు అనుకుంటా. ఎందుకంటే అపర్ణ గారికి ఎప్పుడో ఒకప్పుడు చెప్తానే ఉంటారు. అది మనకు పదహైదు సంవత్సరాల తర్వాత జరిగింది కాబట్టి మనకు ఒక ఐడియా లేదు. ఇక్కడ రుద్రాణి గారి గురించి కూడా ఒక మాట మాట్లాడాలి. రుద్రాణి గారు మనకు మొన్న రాహుల్ చెప్పాడు, ఏడు వందల ఎపిసోడ్ల నుంచి నువ్వు ప్రయత్నాలు చేస్తున్నావు మమ్మీ, కానీ నీ ప్రయత్నం ఏం సక్సెస్ కాలేదనేసి. రుద్రాణి గారు ఏడు వందల ఎపిసోడ్లు కాదు, పదహైదు సంవత్సరాల నుంచి ప్లాన్ చేస్తూనే ఉంటారు రాహుల్కి ఎలాగైనా ఆస్తి సంపాదించాలి, ఆస్తి సంపాదించాలి అనేసి. ఆ విధంగా రుద్రాణి గారు అప్పటి నుంచి మారలేదు అనేసి మనం రుద్రాణి గారిని గురించి మాట్లాడాలి. రుద్రాణి గారిని కూడా కొంచెం పవర్ఫుల్గా చూపిస్తే బాగుంటుంది, ఎందుకంటే జోకర్ అయిపోయినారు అని నాకైతే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత ఎలా అనిపిస్తుంది? అలాగే రేపు అప్పు గురించి కూడా ఒక విషయం మాట్లాడుకుందాం. ఎందుకంటే అక్కడ రాజు అయితే రేవతి గారు ఫోన్ చేసి వాళ్ళ అమ్మకు ఫోన్ చేశారని చెప్పారు. సీనుకి వాళ్ళ అమ్మ అంటే అమితమైన ప్రేమ కాబట్టి సీనుని లాస్ట్ మూమెంట్లో ఇంకా అప్పుకి కోర్టులో కేసు శిక్ష పడతా ఉంది అంటే మనకు శనివారం ఎపిసోడ్లో మనకు శిక్ష పడే టైంలో ట్విస్ట్ అయితే పెట్టేస్తారు. ఎందుకంటే సోమవారం ఎపిసోడ్ ఎంగేజింగ్గా పెట్టడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి, మన అప్డేట్స్ వస్తూనే ఉంటాయి కదా, మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, love you, bye bye.